వాస్తు ప్రకారం అదృష్టాన్ని పెంచే 8 చేపలు. 1. Dragon fish. ఇంట్లో డ్రాగన్ ఫిష్ ఉంటే చాలా మంచిది. వాస్తు ప్రకారం డ్రాగన్ ఫిష్ ధనలాభాన్ని తీసుకువస్తుందని నమ్ముతారు. 2. Gold fish. ఇంట్లో గోల్డ్ ఫిష్ ఉంటే ప్రశాంతత, అదృష్టంతో పాటుగా ధనలాభం కూడా చేకూరుతుందంట. ఆర్థిక ఇబ్బందులకి అవకాశమే ఉండదని చెబుతారు. 3. Blackmore gold fish. ఈ చేపలు ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తాయి. చెడు దృష్టి సమస్యల నుంచి బయటపడేస్తాయి. ప్రశాంతతను అందిస్తుంది, అదృష్టాన్ని ఇస్తాయి. 4. కోయ్ ఫిష్. ఈ చేపలను కూడా ఇంట్లో పెంచుకోవచ్చు. ఇవి పాజిటివ్ ఎనర్జీని తీసుకురావడంతో పాటుగా అదృష్టాన్ని, ధనలాభాన్ని కూడా తీసుకువస్తుంది. 5. Flower horn. ఈ చేపలు కూడా అదృష్టాన్ని తీసుకువస్తాయి. పెంగ్షై ప్రకారం ఈ చేపలు కూడా ఇంట్లో ఉండడం మంచిది. 6. మొల్లీస్. నలుపు లేదా సిల్వర్ రంగులో ఉండే ఈ చేపల్ని ఇంట్లో పెంచడం వల్ల అదృష్టం కలుగుతుంది. సానుకూల శక్తి వ్యాపిస్తుంది. ఆర్థిక సమస్యలు కూడా ఉండవు. 7. Angel fish. ఈ చేపలు ఇంట్లో ఉంటే చాలా అందంగా ఉంటుంది. ప్రశాంతతను తీసుకురావడంతో పాటుగా అదృష్టాన్ని కూడా కలిగిస్తాయి. 8. బెట్టా ఫిష్. ఈ చేపలు చూడడానికి చాలా అందంగా ఉంటాయి. ఇవి ధైర్యానికి చిహ్నం. ఈ చేపలు ఇంట్లో ఉంటే సానుకూల శక్తి వ్యాపిస్తుంది. అదృష్టం కూడా కలిసి వస్తుంది.